అది ఒక మారుమూల గ్రామం. అక్కడ ఒక పూరి గుడిసె ఉంది. ముసలి భార్యాభర్తలు, వారి కొడుకు కోడలు ఆ ఇంట్లో చాలా కాలం నుంచి ఉంటున్నారు. పొద్దున్నే లేచి గుడిసెలోంచి బయటికి రాగానే విశాలమైన ప్రపంచం, అక్కడ ప్రకృతి అంతా కనిపిస్తూ ఉంటుంది. ఎదురుగుండా సూర్యుడు ఉదయిస్తూ పలకరిస్తూ ఉంటాడు కూడా. కొండ మీద ఉన్న ఊరిలోకి ఈ ఇంటి పెద్ద ఆయన, ఆయన కొడుకు పనికి వెళ్తూ ఉంటారు. రోజంతా ఒళ్ళు వంచి పనిచేసి మొన్నాడుకి సరిపడ సంపాదించుకొని ఇంటికి చేరుతారు సాయంత్రానికి. ఓ రోజు తండ్రి కొడుకులు ఎప్పటిలాగే పనికి వెళ్ళారు. ఆ సాయంకాలము వారి ఇంటి ముందుకి ఓ నలుగురు వింత మనుషులు వచ్చారు. చారెడు మీసాలతో బారెడు గడ్డంతో వారంతా చాలా విచిత్రంగా ఉన్నారు. కానీ వారి మొహంలో మాత్రం తేజస్సు వెలిగిపోతోంది. ఎవరయ్యా మీరు? పాపం దారి తప్పి వచ్చినట్టున్నారు. రండి, కాసిన మంచినీళ్లు తాగండి, మాతో కలిసి భోంచెయ్యండి ఈ రాత్రికి అంటూ ఆ ఇంటి పెద్దావిడ సాదరంగా ఆహ్వానిస్తుంది. ఇంటావిడ మాటలకు ఆ నలుగురు చిరునవ్వు నవ్వి, మరేం పర్వాలేదు, మేము ఈ అరుగు మీదే కూర్చుంటాం, మీ ఇంట్లో వారంతా వచ్చిన తర్వాతే మేము ఇంట్లోకి వస్తామని చెప్తారు ఆ నలుగురు. కాసేపటికి తండ్రి కొడుకులు ఇద్దరు ఆ ఇంటికి చేరుతారు. ఇంటి బయట ఉన్నవారిని చూసి ఇంటావిడతో విషయాన్ని తెలుసుకుంటారు. వెంటనే ఆ ఇంటి పెద్ద ఆయన బయటికి వెళ్ళి, ఇంట్లో వారంతా వచ్చేసాము, దయచేసి మీరు లోపలికి రండి, మా ఆతిథ్యం తీసుకోండి అంటూ వేడుకుంటాడు. మేము నలుగురమై ఒకేసారి లోపలికి రావడం ఎప్పుడు కుదరదు. మాలో ఒకరు కీర్తి ప్రతినిధి, మరొకరు విజయానికి సూచన, ఇంకొకరు డబ్బుకి చిహ్నం. నేను ప్రేమకి ప్రతిరూపాన్ని. మాలో ఎవరు మీ ఇంట్లోకి మొదటగా రావాలో నిర్ణయించుకోండి అంటూ వారిలో ఒక ఆయన పెద్ద ఆయనతో చెప్తాడు. వారి మాటలు విన్న పెద్ద ఆయన ఇంట్లోకి వెళ్ళి విషయం చెప్తాడు. ఇందులో పెద్దగా ఆలోచించవలసింది ఏముంది, ముందు డబ్బుని లోపలికి రమ్మనండి, ఈ పేదరికంతో మనం బాధపడలేకపోతున్నాం అంటాడు కొడుకు. అబ్బే డబ్బేముంది, ఈవేళ ఉంటుంది రేపు పోతుంది, కీర్తి శాశ్వతం కదా, ముందు కీర్తిని లోపలికి రమ్మనండి అంటుంది కోడలు. నేను జీవితంలో ప్రతి సందర్భంలోనూ ఓడిపోతూనే ఉన్నాను, ఇప్పటికైనా నేను విజయాలను అందుకోవాలనుకుంటున్నాను, నేను విజయాన్నే లోపలికి పిలుస్తానంటాడు తండ్రి. భలేవారే మీరు, మనం ఆచరించుకోలేనంత డబ్బు, కొట్టుకునేంత కీర్తి, తల పొగరెక్కేంత విజయం లేకపోయినా ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాం మన అందరం కలిసి. అందుకు కారణం మన మధ్య ఉన్న ప్రేమే కదా. ఆ ప్రేమ మన జీవితాలలో లేకపోతే మనం ఈ పాటికి చెట్టు పుట్టగా ఉండేవారం కదా. కనుక ముందుగా ప్రేమనే లోపలికి పిలవండి అంటూ గట్టిగా చెప్తుంది భార్య పెద్దావిడ.
ఆవిడ మాట అందరికీ సబబుగా అనిపించింది. వెంటనే వెళ్ళి మీలో ప్రేమకు ప్రతినిధి ఎవరో ముందుగా రండి అని పెద్ద ఆయన పిలవగానే అందులో ఒకరు లేచి లోపలికి అడుగు పెడతారు. అక్కడ ఒక విచిత్రం జరుగుతుంది. ప్రేమ లోపలికి అడుగు పెట్టగానే మిగతా వారు కూడా ఆయన వెంటే లోపలికి వచ్చేస్తారు. మీరు ప్రేమని కాకుండా మిగతా ఏ ఒక్కరిని ఎంచుకున్నా మిగతా ముగ్గురు తిరిగి వెళ్ళిపోయేవారం మేము. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట విజయం ఉంటుంది, విజయం ఉన్న చోట డబ్బు వస్తుంది, డబ్బు ఉన్న చోట కీర్తి కూడా పెరుగుతుంది. మిగతా లక్షణాలు అలా కాదు కదా, ఒకటి ఉంటే మరొకటి ఉండకపోవచ్చు అన్నాడు విజయానికి ప్రతినిధిగా ఉన్న ఆయన. అప్పటి నుంచి వారి జీవితాల్లోనూ మనసుల్లోనూ ఏ లోటు లేకుండా ఆ నలుగురు కలిసిమెలిసి ఆనందంగా హాయిగా విజయంతో కీర్తితో ఎంతో మంచి పేరుతో ఆ గ్రామంలో నివసిస్తారు. చూసారా, ప్రేమ ఉన్న చోట అన్నీ వస్తాయి. సాటి మనుషుల మీద ప్రేమ గౌరవం లేకపోతే ఏమి ఉన్నా మనకి ఏం లాభం చెప్పండి. కనుక ప్రేమ ఉన్న చోట అన్నీ అవే వస్తాయని చెప్పి ఈ కథ మనకి చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.